కోలుకోవాలని కోరారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించారు ఆయన పనిలో పనిగా అధిక ఎవరి మీద బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి కూడా కొంచెం కూడా అడిగినట్టున్నారు సరే లేచి వాళ్ళ మీడియా చూసాం అలాగే ఆ నాయకుల ధోరణి చూస్తున్నాం నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎవరన్నా మన మీద అటెంప్ట్ చేసినప్పుడు వాడు ఎవడై ఉంటాడు ఎందుకు చేసి ఉంటాడు వాడిని త్వరగా పట్టుకోవాలి పట్టుకొని అసలు విషయం బయటికి లాగాలి అనేది ఎవరైనా అడగాలి వీళ్ళు ఇమ్మీడియట్ రియాక్షను భద్రతా వైఫల్యము పోలీసులు ఏం చేస్తున్నారు లేకపోతే కరెంటు ఎందుకు తీశారు వీళ్ళ నిర్లక్ష్యము వాళ్ళ నిర్లక్ష్యము చేతకాంతనము అంటే ఇక్కడ విలన్ ఎవరు ఎవడైతే అటాకర్ ఉన్నాడో వాడి మోటివ్స్ ఏంటి వాడి వెనక ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడి మీద అటాక్ చేయడం చేయాలనుకోవడం ఎందుకు దాని వెనక ఎవరైనా ఉన్నారా ఇవి చూడమనడం బాగానే ఉంటుంది ఆయన త్వరగా కోలుకోవాలనడం బాగానే ఉంటుంది అసలు దీనికంత నిర్లక్ష్యము పోలీసులు సరిగా లేరో మీ భద్రతా వైఫల్యము అంటే ముందు దులుపుకోవడం ఎట్లా పక్కకు తప్పుకొని బాధ్యత అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎట్లా ఇంకా అంతటితో ఆగకుండా ఇంకా వర్షం పెట్టి వాళ్ళు కొడుతున్నవి చూస్తే ఆఖరుకు ఇదంతా ఒక నటన అని చెప్పి ఈరోజు మార్నింగ్కు తేల్చినారు టీడీపీ నాయకులంతా బహుశా ఇది కూడా మీరందరూ గమనిస్తూ ఉంటారు గమనించి ఉంటారని అనుకుంటున్నాను ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా మెడకాయ మీద తలకాయ ఉండేవాడు ఎవడైనా అలాంటి మాట మాట్లాడగల ఎవడైనా సెన్సిటివ్ పాత్ మీద ఇక్కడ కొంచెం కిందికి పోతే కన్ను పోయే ప్రమాదం ఆయన తల దిప్పకపోతే ప్రాణానికే ప్రమాదం ఉన్న అలాంటి ఇది ప్లాంట్గా చేయించుకుంటారా అసలు జనం ఉమ్మేస్తారు మొహం మీదనే వీళ్ళకి కనిపించదా దీని వెనక ఎవరు ఉంటారు అనడానికి అనుమానాలు వ్యక్తం చేయడానికి బాధితులుగా మా పార్టీ వాళ్ళు మాట్లాడడంలో సహజంగానే ప్రత్యర్థుల వైపు చూపించడం జరిగితే మాకు సంబంధం లేదని చెప్పడం వరకు ఓకే కానీ అసలు అదే అంటే ఇంకా వాళ్ళు ఏమనాలన్నా మనుషులు అనొచ్చా అనాలనా అదే నటన రెండు వేల పంతొమ్మిదిలో ఇదే జరిగితే ఆ రోజు ఆ రోజు కూడా అప్పుడు అధికారంలో ఉన్నారు ఎన్నికల ముందు జరిగితే ఆ రోజు కూడా ఐదు నిమిషాల్లోనే అప్పుడు ఎవరో డీజీపీని ఉంటే ఆయన పంపించి ఇది ఆయన అభిమానులే చేయించారని ముందే కంక్లూజన్కి వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడించారు చేతులు దులుపుకొని మరి ఆ రోజు అధికారుల వైఫల్యం ఎవరు ఆ రోజు నువ్వు అధికారంలో ఉన్నావు కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినప్పుడు మా అధికారుల వైఫల్యం అందుకు ఎందుకంటేలా ఆ రోజు ఐదు నిమిషాల్లో అదే అధికారులతో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులతో ఎవరితో చేయించుకున్నాడు అని ఆ రోజు అన్నారు అది ఇంకా ఇప్పుడు ఎంత ఎగతాళి అయిపోయిందంటే ఆ కోడి కత్తి సీను కోడికత్తి అనేది అది ఒక ఎగతాళి అయిపోయి ఇప్పుడు దాని సెకండ్ టూ పాయింట్ జీరో వర్షన్ అని ఎగతాళి చేస్తున్నారు రాజకీయాల సంగతి వదిలేద్దాం అసలు మీరు మనుషులుగా అన్న ఈ సమాజంలో ఉండడానికి అర్హులేనా అని నేను అడుగుతున్నాను ఇది ఎందుకు చూపిస్తున్నాం అంతగా అంటే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం ఎవరైనా నటించాలనుకునేది ఆ లక్షణాలు అయి ఉండేది వాళ్ళకున్నాయి దట్స్ డిఫరెంట్ ఇష్యూ అందువల్ల నేను బోదలుచుకోవాలి నటించడము ఆయన నిన్న మొన్న చూసినా ఎక్కడో అది వేసి చూపించాలి నటన అంటే ఎటువంటి చంద్రబాబు అంటే ఆ మధ్య మీకు గుర్తుంటే అక్కడ అప్పుడు అమరావతి తిరుగుతున్నప్పుడు లేదా దేనికో పార్లమెంట్ దగ్గర పోయి వంగి ఫోటో కోసం పూజలు ఇచ్చాడు మొన్న ఎప్పుడో రంజాన్ అప్పుడు అనుకుంటా నిన్ననే నిన్నగాక మొన్న వాళ్ళు ఏదో కేక్ తీసుకొచ్చి నోట్లో పెడుతుంటే నోటికి ఇక్కడ ఉండగానే ఇట్లా ఫోటో ఇస్తాడు అట్లా సార్లు నోట్లో పొరపాటున పెదవులు కూడా తగలకుండా ఫోటోలో క్రూడ్గా కనపడుతుంది అది క్రూడ్ నటన వంగి ఊరికి ఇట్లా ఉండి ఫోటోకు సరిగా రాలేదా అని మళ్ళీ వంగడం ఇవి చంద్రబాబుకు అలవాటు ఆయన వెనకబడే ఆయన స్కూల్లో తయారైన వాళ్ళందరికీ అలవాటు జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటి అలవాటు తెలియదు పైగా ఒకవేళ అందాం అందామనుకున్నా ఇది ఏదో కట్టుకొట్టుకుని తిరగట్లా కనపడుతోంది గాయం కనపడుతోంది అయినా సరే వాళ్ళు అదే దీన్ని తీసుకుంటారు ఆధ అదే ఆ రోజు నిన్న రాత్రి నుంచి మొదలు పెట్టారు ఈరోజు కంటిన్యూస్ నడుస్తుంది జనం ఉమ్మేస్తారని కూడా వాళ్ళకి ఏమాత్రం ఉన్నట్ల